హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు మరి ఒక చిన్న vlog తో మీ ముందుకు వచ్చాను. రెండు హెల్దీ అయినా టేస్టీ అయినా రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను. ఒకటి పిల్లలకు లంచ్ బాక్స్కి త్వరగా అయిపోయే మినపప్పు రైస్, అలాగే అందరికీ చాలా హెల్దీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఈ రెండు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మినపప్పుతో పౌడర్ని రెడీ చేసుకుందాం. మినపప్పు పౌడర్ చేసుకోవడానికి ఏమేం కావాలో చూద్దాము. ఒక కప్పు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, 7-8 పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ అంటే సగం పచ్చ, కొంచెం చింతపండు. ఇవన్నీ మనం వేయించుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు మినపప్పును వేయించుకోవాలి. మినపప్పును మరీ ఎక్కువగా వేయించకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మినపప్పు వేయించేటప్పుడు మంచి వాసన వస్తుంది. ఆ వాసన చూసేసరికి మనకు అర్థమైపోతుంది మినపప్పు అనేది మంచిగా వేగిందని. ఆ తర్వాత అది ప్లేట్లోకి తీసుకొని తర్వాత ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అలాగే ఎండు కొబ్బరి, వట్టి మిరపకాయలు వేసుకొని చివరకు కొంచెం చింతపండు వేసుకొని 2 సార్లు ఇలా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ తీసుకున్నవన్నీ చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ పాత్రలో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇది చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే ఒక నెల రోజుల వరకు మనకు యూజ్ చేసుకోవడానికి వస్తుంది. ఈ పౌడర్ అనేది చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు ఎప్పుడు కావాల్సితే అప్పుడు లంచ్ బాక్స్ త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మినపప్పు రైస్ చేస్తున్నాను. మినపప్పు రైస్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి అనేది మీ ఇష్టం అండి, ఆప్షనల్, లేదంటే స్కిప్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3-4 ఒట్టిమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఇప్పుడు మినపప్పు పౌడర్ని వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ల మినపప్పు పౌడర్ని వేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు ఇద్దరికి వేసుకుంటున్నాను. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఎంత కావాల్సితే అంత వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని చల్లారబెట్టుకున్న అన్నాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాన్ని రైస్కు బాగా పట్టేటట్టుగా కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలి.
ఈ మినపప్పు రైస్ అనేది లంచ్ బాక్స్లోకి అయితే త్వరగా అయిపోతుంది. అలాగే మనకి ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు టిఫిన్ బాక్స్ చేయడానికి టైం ఉండదు కదండి, ఆ టైంలో అయితే ఇది చేస్తే త్వరగా అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటేనే వేసుకోండి. మా పిల్లలకైతే పల్లీలు చాలా ఇష్టం కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. వేసుకొని ఒకసారి కలిపి దించేయడమే. ఇంతే, మినపప్పు రైస్ రెడీ అయిపోయింది. ఈ మినపప్పు పౌడర్ ఇంట్లో రెడీగా ఉందనుకో 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక పోపు పెట్టుకోవడమే కదండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వంకాయ కర్రీ చేస్తున్నాను. వంకాయ కర్రీ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత అలాగే కట్ చేసుకున్న ఆలుగడ్డను కూడా వేసుకున్నాను. అలాగే కరివేపాకును వేసుకొని కలుపుకొని ఆనియన్స్ ఆలుగడ్డ మంచిగా నూనెలో వేగాలి. ఆనియన్స్ కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మెంతికూరను వేసుకుంటున్నాను. వేసుకొని కలిపి ఈ మెంతికూర అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే చేదు అనేది అనిపించదు. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ కారము, టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకొని కలిపి కట్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. ఈ వంకాయలను కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నవి. వంకాయలు వేసుకున్న తర్వాత కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి 3 నిమిషాలు ఉడికించాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలిపి సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత టమాటా అనేది ఉడికిపోయింది. మీరు కర్రీ గట్టిగా కావాలని అనుకుంటే ఈ టైంలోనే కొంచెం ధనియా పౌడర్ అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని దించేయచ్చు. నేను కూడా అప్పుడప్పుడు ఇలా కర్రీ గట్టిగా కావాలి అనుకున్నప్పుడు ఈ టైంలోనే కొంచెం ధనియా పౌడర్ వేసి కొంచెం కొత్తిమీరను వేసి కర్రీని దింపేస్తాను. కానీ ఈరోజు కొంచెం లూజ్గా చేస్తున్నాను, అందుకని ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం ఉడికించుకోవాలి. మనం పోసుకున్న వాటర్ కొంచెం మరిగితే సరిపోతుంది. మా వారికి కర్రీ అనేది ఇలా లూజ్గా ఉంటేనే ఇష్టం. కాయగూరలన్నీ ఇలాగే లూజ్గా ఉండే ఇలాగే చేస్తాను. అంటే ఫ్రై కూడా చేస్తాను. ఫ్రై చేసినప్పుడు రసం, సాంబారు లేకుంటే పెరుగు చారు అలా చేస్తాను. అంటే రెండు చేస్తాను. అట్లా కర్రీస్ ఇలా లూజ్గా చేస్తాను, మరి ఫ్రైలు కూడా చేస్తాను. కాకపోతే మా వారికి ఇలా ఉంటే ఇష్టం అని చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఉడికిన తర్వాత కరివేపాకు పొడి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి దించేసాను. వంకాయ కర్రీ అలాగే పిల్లలకు టిఫిన్ చేయడానికి ఉగ్రాని, అలాగే లంచ్ బాక్స్లో పెట్టడానికి మినపప్పు రైస్ చేశాను. పిల్లలకు లంచ్ బాక్స్ కట్టేసి స్కూల్కి పంపించాను. తర్వాత నేను టిఫిన్ చేసిన తర్వాత కొన్ని పనులన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డు చేద్దామని చేస్తున్నాను.
డ్రై ఫ్రూట్స్ లడ్డు చేయడానికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. వాల్నట్స్ హాఫ్ కప్పు, కిస్మిస్ హాఫ్ కప్పు, పిస్తా హాఫ్ కప్పు, బాదం 1 కప్పు, కాజు 1 కప్పు, గుమ్మడి గింజలు 1 కప్పు, నువ్వులు హాఫ్ కప్పు, ఒక పెద్ద కప్పు డేట్స్. వీటిలో గింజలు తీసేసి తీసుకున్నాను. అన్ని చిన్న కప్పుతో కొలత అయితే డేట్స్ మాత్రం ఒక పెద్ద కప్పు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ అయితే నువ్వులను వేయించుతున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నువ్వులను వేయించుకోవాలి. నువ్వులు అనేటివి ఎక్కువ మాడకుండా చూసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేగినట్లయితే చేదొస్తాయి. నువ్వులు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే పాత్రలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని వేడైన తర్వాత అందులో బాదాన్ని వేయించుకోవాలి. ఇవన్నీ విడివిడిగా వేయించుకుంటున్నాను. ఒకేసారి అయితే ఒకటి వేగి ఇంకొకటి వేగకుండా ఉంటాయి, అందుకని విడివిడిగా వేయిస్తున్నాను. కొన్ని వేగడానికి ఎక్కువ టైం పడుతుంది, కొన్ని తక్కువ టైం పడుతుంది. ఎక్కువ టైం పట్టేటివి ముందుగా వేయించుకొని తక్కువ టైం పట్టేటివి అన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ వేయించుకుంటున్నాను. బాదం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత కాజును వేసుకొని కాజు వేగిన తర్వాత పంప్కిన్ స్వీట్స్ వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత పిస్తా వేసుకొని తర్వాత వాల్నట్స్ వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అందులో కిస్మిస్ వేసుకొని వేయించి తర్వాత డేట్స్ వేసుకోవాలి. తర్వాత డేట్స్ వేసుకున్నాను. అవి కూడా వేగిన తర్వాత డేట్స్ అనేటివి వేగితే కొంచెం మెత్తబడతాయి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఖజూర్ని కిస్మిస్ని కూడా మిక్సీ పట్టుకొని అందులో వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చేతికి నెయ్యి రాసుకుంటూ లడ్డూను కట్టుకోవాలి. మనకు చూస్తే ఇలా పొడి పొడిగా అనిపిస్తుంది, కానీ లడ్డు అనేది కట్టడానికి ఈజీగా వస్తుంది. ఇదే విధంగా అన్ని లడ్డూలు కట్టుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రోజు ఒక లడ్డు తినొచ్చు. మనం ఎప్పుడు పిల్లలకు డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఇస్తూ ఉంటాం కదా, ఎప్పుడు అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్దీ లడ్డు చేసి కూడా ఇవ్వచ్చు. రోజు అదే అని బోర్ కొట్టకుండా కొంచెం స్వీట్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఈ లడ్డు పిల్లలకే కాదండి, ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఈ లడ్డు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. 12 వరకు అయితే ఈ vlog కంప్లీట్ అయిపోయింది. ఇంతేనండి. ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేనండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.